హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి చాలామందికి ఇళ్లలో రెగ్యులర్గా యాపిల్స్ తినే అలవాటు ఉంటుంది. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చి నార్మల్ వాటర్తో కడిగి తింటూ ఉంటారు. బట్ ఏంటంటే యాపిల్స్ పైన కొన్ని కెమికల్స్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే అవి తొందరగా పాడవకుండా ఉండడానికి. సో అలా మనం నార్మల్ వాటర్తో కడిగినప్పుడు అలాంటి కెమికల్స్ అనేది పోవు. మనము మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఈ రెండింటిని మిక్స్ చేసి ఈ మనం ఏదైతే తీసుకొచ్చిన ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ అనేది ఆ వాటర్లో వేసి ఒక 5 to 10 minutes అలానే వదిలేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత బాగా వాష్ చేయాలి ఆ వాటర్లో. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక మనం తిన్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. దానికోసం యూస్ చేసిన కెమికల్స్ కూడా ఇలా వాటర్లో క్లీన్ చేయడం వల్ల తొందరగా వదిలిపోతాయి. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. అందరి ఇళ్ళలో కామన్గా బియ్యం అయితే 25 kgs 50 kgs బస్తాలు అయితే అలా తెచ్చి స్టోర్ చేసుకుంటారు. వర్షాకాలంలో బియ్యం అనేది తొందరగా పురుగు పట్టేస్తాయి. మనం బస్తా ఓపెన్ చేసి పెట్టడం వల్ల గాలి తగిలి తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే ఒక 2-3 మిరియాలు ఉంటాయి కదా, ఆ రెండింటిని వేసి మనం మూటలా కట్టుకోవాలి. కట్టుకొని వీటిని బియ్యం బస్తాలో కానీ మనం స్టోర్ చేసే బియ్యం డబ్బాలో కానీ వేసి మనం గట్టిగా మూట కట్టాము అనుకోండి, మనకి బియ్యం అనేది ఎన్ని రోజులు ఉన్నా సరే పురుగు అనేది పట్టవు. ఈవెన్ గాలి తగిలినా సరే పురుగు అనేది పట్టవు. ఈ మిరియాల ఘాటు వల్ల మనకి పురుగు అనేది తెల్ల పురుగు కానీ లక్క పురుగు, నల్ల పురుగు, ఎలాంటి పురుగులు అనేవి రావు. మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బియ్యం అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ ఇదే కాకుండా వేపాకు కానీ, లేదు అంటే మనం ఇంట్లో యూస్ చేసే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అవి వేసినా, లేదు అంటే ఎండుమిర్చి, వీటిలో ఏవి వేసినా సరే మనకి బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉండే ఐటమ్స్ అనేవి చిన్న చిన్నవి ఇలా వేసుకొని చిన్న చిన్న చిట్కాలు కనుక ఫాలో అయ్యామనుకోండి, మనం ప్రతిసారి బియ్యం అనేది చెరగాల్సిన అవసరం లేకుండా ఎన్ని డేస్ ఉన్నా సరే బియ్యం అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం బస్తా ఓపెన్ చేసిన తర్వాత వెంటనే ఇలా కనుక చేసి పెట్టేసామనుకోండి, మనకి బియ్యం అనేది ఫ్రెష్గా ఉంటాయి, పురుగు అనేది పట్టవు. మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో మనం ఎప్పుడైనా బయటికి షూ వేసుకెళ్ళినప్పుడు వర్షం పడింది అనుకోండి, షూ అనేది తడుస్తాయి, షూ నుండి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఈవెన్ మనం ఎండలో ఆరబెట్టినా సరే కొన్నిసార్లు షూ నుండి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు వేసుకోవాలన్నా కూడా అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. అలా స్మెల్ పోవాలి అంటే ఏదైనా ఒక టిష్యూ పేపర్ అనేది తీసుకోవాలి. టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఏదైనా సరే, నేనైతే పాండ్స్ పౌడర్ యూస్ చేస్తున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని దీన్ని ఒక మూటలా కట్టి ఒక రబ్బర్ అనేది వేసుకోవాలి. తర్వాత వీటిని షూ మధ్యలో పెట్టాలి. ఇలా 2 షూస్ ఉన్నాయి కదా, 2 షూస్ మధ్యలో ఒక్కొక్కటి ఒక్కొక్క షూలో పెట్టాలి. ఇలా నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, మనకి షూ నుండి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇక్కడ పౌడర్ స్మెల్ ఏదైతే ఉంటుంది కదా, అది షూకి మొత్తం పట్టేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా షూ అనేది చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. మనకి ఎప్పుడైనా సరే వర్షంలో తడిచినా వాటర్లో తడిచినా సరే ఇలా కనుక చేశారు అనుకోండి, షూ నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఎండలో ఆరబెట్టాల్సిన పని లేకుండా ఇలా చేస్తే మనకి ఈజీగా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి ఎప్పుడు కావాలి అన్నప్పుడు ఈజీగా షూ అనేది వాడుకునేలాగా ఉంటుంది. కొన్నిసార్లు స్వెట్టింగ్ వల్ల కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా ఎప్పుడైనా సరే వర్షంలో తడిచినా స్వెట్టింగ్ వల్ల స్మెల్ వచ్చినా కూడా ఇలానైతే చేయండి. ఒకవేళ బేకింగ్ సోడా అందులో చల్లినా సరే మనకి స్మెల్ అనేది పోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మంచి స్మెల్ అనేది వస్తుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి అందరి ఇంట్లో కామన్గా శ్రావణ మాసంలో ఇలా పూలు అనేది తెచ్చుకుంటారు పూజకి. కొంతమంది ఇలా బౌల్లో వేసి గుమ్మం ముందు కానీ దేవుడి ముందు కానీ పెడుతూ ఉంటారు. అలాగే మనం దేవుడి పూజ గదిలో పెట్టినా లేదు అంటే మనం ఇంట్లో డెకరేషన్ కోసం పెట్టినా మంచి స్మెల్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌల్లో వాటర్ తీసుకొని మనం డ్రింకింగ్ వాటర్ని తీసుకోవాలి. తర్వాత మనకి పూజకి యూస్ చేసే జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ను కొంచెం వాటర్లో కలిపి ఈ ఫ్లవర్స్ అన్నీ వేసాము అనుకోండి, మనకి రూమ్ అంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే పూలు అనేది ఎక్కువ రోజుల వరకు వాడిపోకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది అంటారు. మనకేంటంటే రూమ్ పర్ఫ్యూమ్స్ అలాంటివి వాడాల్సిన అవసరం లేకుండా మనం ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. జవాదు పౌడర్ అనేది యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. దానివల్ల కూడా పూలు అనేది వాడిపోకుండా ఎక్కువ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు ఇలా ఫ్లవర్స్ అనేది పెట్టినప్పుడు ఇదైతే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు చూసిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి subscribe చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి నార్మల్గా కిచెన్లో కబోర్డ్స్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఆయిల్ మరకలు పడడం వల్ల అవి తొందరగా మురికి జిడ్డు అనేది పట్టేస్తాయి. కొన్నిసార్లు మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే ఆ మురికి జిడ్డు అనేది వదలదు. వాటిని ముట్టుకున్నాము అనుకోండి మొత్తం కూడా అంటుకున్నట్టు అయిపోతుంది. అలా మురికి తొందరగా వదిలిపోవాలి అంటే మనం బయట మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్స్ అనేవి దొరుకుతాయి, అవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి. మనకి ఇంట్లోనే హోమ్ మేడ్ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము అనుకోండి, మనకి మంచి స్మెల్ వస్తుంది, జిడ్డు మురికి కూడా తొందరగా వదిలిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌల్లో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక షాంపూ, మనం ఇంట్లో యూస్ చేసే షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూ ప్యాకెట్ అనేది అందులో కలుపుకోవాలి. తర్వాత కొంచెం జవాదు పౌడర్, ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్కి వాటర్లో ముంచి మంచిగా వాటర్ అంతా పీల్ చేసుకునేదాకా ఒక 1 మినిట్ అందులోనే ఉంచాలి. తర్వాత ఈ క్లాత్ని మనం ఫ్రిడ్జ్కి తుడవడానికి కానీ కబోర్డ్స్ తుడవడానికి, ఫ్రిడ్జ్ తుడవడానికి ఈ క్లాత్ని కనుక యూజ్ చేసాము అనుకోండి, ఇందులో మనం షాంపూ యాడ్ చేయడం వల్ల మనకి మురికి అనేది తొందరగా వదిలిపోతుంది. జవాదు పౌడర్ అనేది యాడ్ చేయడం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. మనకి ఇంట్లోనే ఈజీగా ఈ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వన్స్ మనకి కిచెన్లో వంట అలా అయిపోయిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ కానీ గ్యాస్ స్టవ్ కానీ కిచెన్లో సెల్ఫ్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే బొద్దింకలు, దోమలు, ఈగలు అలాంటివి అయితే రావు. ఇలా హోమ్ మేడ్ లిక్విడ్ అనేది జస్ట్ మనకు ఒక షాంపూ ప్యాకెట్ ఉంటే సరిపోతుంది, మనకి ఈజీగా హోమ్ మేడ్ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం రెగ్యులర్గా ఇంట్లో రైస్ అనేది వండుకొని తింటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బియ్యం అనేది కడుగుతూ ఉంటాం కదా, ఆ బియ్యం కడిగిన నీళ్ళు మనం ఎందుకు పనికిరావని వేస్ట్గా సింక్లో పడేస్తూ ఉంటాము. సో అలా పడేయకుండా మనకి ఆ వాటర్ని తీసుకొని అందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది యాడ్ చేసుకొని మంచిగా పసుపు అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ని తీసుకెళ్ళి మనం ఇంట్లో చెట్లు అయితే పెంచుకుంటూ ఉంటాం కదా, ఆ చెట్లకి కనుక పోసాము అనుకోండి, చెట్లు అనేది మంచిగా ఎదుగుతాయి. అలాగే చెట్లకి ఏదైనా చిన్న చిన్న పురుగులు, చీడ అలాంటిది ఏదైనా పట్టింది అనుకోండి, ఇలాంటి వాటర్ మనం రెగ్యులర్గా పోయడం వల్ల చెట్లు అనేది మంచిగా ఎదగడంతో పాటు వాటికి పురుగు అనేవి పట్టవు. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో ఇలాంటి వెజిటబుల్ కట్టర్స్ అయితే వాడతారు. మెయిన్గా ఇలాంటి వుడ్ కట్టర్స్ వాడినప్పుడు అవి కొన్ని డేస్ తర్వాత స్మెల్ అనేది వచ్చేసాయి, ఎందుకంటే వాటర్లో తడపడం వల్ల. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనకి హాఫ్ పీస్ లెమన్ అనేది తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు, ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసుకొని నేను ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా వెజిటేబుల్ కట్టర్కి మొత్తం కూడా అప్లై చేసి ఒక 1 or 2 minutes గట్టిగా రుద్దుకోవాలి. ఒక 1 or 2 minutes రుద్ది మొత్తం కూడా అప్లై చేసి అలానే ఒక 5 మినిట్స్ ఆరబెట్టాలి. తర్వాత మనం నార్మల్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, వెజిటేబుల్ కట్టర్ అనేది మనకి స్మెల్ అనేది రాదు. మనకి ఇలా వీక్లీ వన్స్ కానీ ఎవ్రీ 10 డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, వెజిటేబుల్ కట్టర్లో ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయినా కూడా మనకి రాకుండా ఉంటుంది. ఇలా వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes ఎండలో ఆరబెట్టాము అనుకోండి, వెజిటబుల్ కట్టర్ అనేది చాలా మంచిగా అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్గా మార్నింగ్ అనేది స్టవ్ పైన పాలు పెట్టి మర్చిపోతుంటాము. అలా మర్చిపోవడం వల్ల స్టవ్ పైన అన్ని పాలు పొంగిపోతాయి. దాన్ని క్లీన్ చేయాలంటే కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా కష్టపడాల్సిన పని లేకుండా మనం స్టవ్ పైన పాలు పెట్టినప్పుడు దానిపైన ఒక వుడ్ చెంచా అంటే గరిట ఉంటుంది కదా, దాన్ని పెట్టి వదిలేసాము అనుకోండి, మనం హై ఫ్లేమ్లో పెట్టినా సరే పాలు అనేది పొంగవు. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నేను హై ఫ్లేమ్లో పెట్టినా సరే పాలు అనేది పై వరకు వస్తాయి, కిందికి వెళ్ళిపోతాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు మీకు చూసిన వీడియోలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, క్లీనింగ్ టిప్స్ కానీ చాలా useful tips అయితే ఉన్నాయి. ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే subscribe చేయడం కూడా మర్చిపోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేయండి.